లార్డ్స్లో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్లో మూడో రోజు ఆట ఇరు జట్ల మధ్య చాలా అంటే చాలా రసవత్తరంగా ముగుస్తోంది. ఎందుకనంటే మన భారత జట్టు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇంగ్లాండ్తో సమంగా పరుగులు చేయడంతో ఇక రెండో ఇన్నింగ్స్ పైనే మొత్తం మ్యాచ్ అంతా ఆధారపడిపోయింది. ఎందుకనంటే సాధారణంగా టెస్ట్ టెస్ట్ క్రికెట్ అంటే మొదటి ఇన్నింగ్స్ రెండో ఇన్నింగ్స్ కలిపి కొంత ఫలితం అయితే ఉంటుంది. కానీ ఈ టెస్ట్ క్రికెట్ కాస్త పూర్తిగా ఒక వన్డే మ్యాచ్లో మారిపోయింది. అయితే ఇక ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో ఎవరు బాగా ఆడతారో వాళ్ళదే మొత్తం పై చెయ్యి అని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో ఇంగ్లాండ్ టెస్ట్ మ్యాచ్ మూడో రోజు ఆట ముగిసే సమయానికి చాలా పెద్ద వాగ్వాదంతో ముగిసింది. మూడో రోజు ఆట ఆఖరి ఓవర్లో చాలా పెద్ద హైడ్రామా చోటు చేసుకుంది. ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఇంగ్లాండ్ ఓపెనర్ల అతి తెలివి ప్రదర్శించడంతో టీమిండియా ఆటగాళ్లు ధీటుగా బదులిచ్చారు. అయితే విరాట్ కోహ్లీ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న కెప్టెన్ శుభ్మన్ గిల్ తగ్గేదేలే అన్నట్టుగా ప్రత్యర్థి ఆటగాళ్లతో వాగ్వివాదానికి దిగాడు. అసలు ఈ వాగ్వివాదానికి సంబంధించి ఇంగ్లాండ్ జట్టుకు సంబంధించిన వా పెద్దలు అసలు ఏమన్నారు, అది ఇదంతా కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది అంటే శుభ్మన్ గిల్ అలాగే జాక్ క్రాలీ మధ్య చాలా పెద్ద వివాదం చోటు చేసుకుంది. తొలి ఇన్నింగ్స్ లో ఇరు జట్ల స్కోర్లు సమం కావడంతోనే ఈ మ్యాచ్ ఇంతలాగా వేడెక్కిందంటున్నారు. మూడవ రోజు ఆట ఆఖరి ఓవర్లో హైడ్రామా ఎందుకు జరిగింది అనేది కనుక చూస్తే ఇక్కడ కెప్టెన్ శుభ్మన్ గిల్ జాక్ క్రాలీని తిట్టాడు. మహమ్మద్ సిరాజ్ కూడా తన నోటికి పని చెప్పాడు. ఇతర ఆటగాళ్లంతా కూడా ఇంగ్లాండ్ ఓపెనర్ల అతి తెలివిని ఎగతాళి చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. నూట నలభై ఐదు పరుగులకు మూడు వికెట్లు కోల్పోయి ఓవర్ నైట్ స్కోర్తో ఆటను కొనసాగించిన భారత్ తొలి ఇన్నింగ్స్ లో మూడు వందల ఎనభై ఏడు పరుగులకే ఆల్అౌట్ అయింది. అనంతరం ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్ ప్రారంభించగా జస్ప్రీత్ బుమ్రా బంతిని అందుకున్నాడు. అయితే ఇంగ్లాండ్ ఓపెనర్లో జాక్ క్రాలీ, బెన్ డకెట్ చాలా తెలివిగా సమయాన్ని వృధా చేసే ప్రయత్నం చేశారు. ఆట ముగిసే సమయం ఆసన్నం కావడంతో ఎక్కువ ఓవర్లు ఆడకుండా ఉండేందుకు ప్రయత్నించారు. బుమ్రా రన్అప్ పూర్తి చేసిన తర్వాత ఆపడం, చిన్న గాయానికి ఫిజియోల వంటి వాళ్ళని పిలవడం ఇలాంటి పనులు చాలా ఎక్కువగా చేసేశారు. ఈ పనుల తీవ్ర అసహనానికి గురి చేసిన భారత ఆటగాళ్లు నోటికి పని చెప్పారు. కాస్త ధైర్యం చూపిస్తూ ఆ శుభ్మన్ గిల్ కొద్దిగా తిట్టకూడని పదజాలంతోనే జాక్ క్రాలీతో వాగ్వివాదానికి దిగాడు. అతని పైన దూసుకు వెళ్ళాడు. మరోవైపు సిరాజ్ తన మాటలతో స్లెడ్జింగ్ కు దిగాడు. అసలు సిరాజ్ ఇలాంటి గొడవలకి ముందుంటాడు అనుకోండి, అది వేరే విషయం. ఇతర భారత ఆటగాళ్లంతా కూడా జాక్ క్రాలీని చుట్టూ చేరి చప్పట్లతో ఎగతాళి చేశారు. భారత ఆటగాళ్ల చర్యలను పట్టించుకొని జాక్ క్రాలీ ఆచితూచి ఆడి బుమ్రా ఓవర్ను ముగించారు. ఆ వెంటనే ఎంపైర్లు కూడా ఆటను నిలిపివేశారు. ఈ చర్యలతో ఆదివారం ఆట రసవత్తరంగా సాగే అవకాశం ఉంది.
ఇరు జట్ల ఆటగాళ్ల మధ్య మాటల యుద్ధం నడు నడవనుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ కూడా తొలి ఇన్నింగ్స్లో మూడు వందల ఎనభై ఏడు పరుగులే చేసింది. ఇరు జట్ల స్కోరు సమమై ఎవ్వరికీ ఆధిక్యత దక్కలేదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక వింతనే చెప్పుకోవాలి. నాలుగో రోజు ఆట తొలి సెషన్లో భారత బౌలర్లు తీసే వికెట్లపై ఈ మ్యాచ్ ఫలితం ఆధారపడి ఉంటుంది. రెండో ఇన్నింగ్లో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ త్వరగా ఆల్అౌట్ చేస్తే మ్యాచ్ పై టీమిండియా పట్టు బిగించవచ్చు. లేదంటే మ్యాచ్ డ్రా అయ్యే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇక జాక్ క్రాలి అలాగే శుభ్మన్ గిల్ ఇంకా సిరాజ్ వీళ్ళిద్దరూ కూడా ఎక్కువగా గొడవ పడడంతో ఇక ఇంగ్లాండ్ బౌలర్ కోచ్ అయిన ఇంగ్లాండ్ కోచ్ స్పందించాడు అనమాట. అంటే ఏమన్నాడు, టిమ్ సౌదీ మాట్లాడుతూ నిన్నటి ఆటలో శుభ్మన్ గిల్ కూడా వెన్ను నొప్పితో బాధపడుతున్నానని చెప్పేసి వెన్ను నొప్పి కోసం మైదానంలో మసాజ్ చేయించుకున్నారు. అప్పుడు మేము సమయం వృధా చేస్తున్నాడని ఫిర్యాదు చేయలేదు. కాబట్టి ఇప్పుడు వారు ఎందుకు ఫిర్యాదు చేస్తున్నారో నాకు తెలియటం లేదు. ఆట చివర్లో ఇలాంటి సంఘటనలు ఒక రకమైన ఉత్సాహాన్ని ఇస్తాయేమో అంటూ ఎద్దేవా చేశాడు, ఎగతాళి చేశాడు. ఈ ఘర్షణపై భారత ఆటగాడు కేఎల్ రాహుల్ కూడా స్పందించాడు. రోజు చివర్లో ఇలా జరగడం ఆటలో ఒక భాగం. ఓపెనర్గా క్రాలీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను. ఆరు నిమిషాలు మిగిలి ఉన్నప్పుడు రెండు ఓవర్లు వేయాలని మేము కోరుకున్నాం. ఒక వికెట్ తీసుంటే మా అది మాకు బాగుండేది. ఎప్పుడు కూడా మొదటి రోజు ఆట ముగించే టైంకి ఖచ్చితంగా ఒక వికెట్ పడే పడుతుంది అన్న ఒక సానుకూలమైన పరిస్థితి మాకు కనిపిస్తుంటుంది. ఇరు జట్లు తొలి ఇన్నింగ్స్లో సమాన స్కోర్ సాధించడంతోనే ఈ గొడవ స్టార్ట్ అయిందేమో అని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా భారత కెప్టెన్ శుభ్మన్ గిల్ని ఉద్దేశించి, క్రాలీని ఉద్దేశించి కొన్ని అనుచిత పదాలు ఉపయోగించాడని, అంతేకాకుండా అదే ఓవర్లో బంతి చేతికి తగలడంతో క్రాలీ వైద్య సహాయం కోరినప్పుడు భారత ఆటగాళ్లు ప్రవర్తించిన తీరు, వాళ్ళు చప్పట్లు కొట్టిన విధానం మాకు నచ్చలేదు అంటూ బౌలింగ్ కోచ్తో పాటుగా కొంతమంది ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్లు కూడా మైదానంలో తీవ్రమైన ఉద్రిక్తత నెలకొల్పారు. నిజం చెప్పాలి అంటే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అదేంటంటే ఆ శుభ్మన్ గిల్ ఎప్పుడూ కూడా చాలా కామ్గా ఉంటాడు. నిజానికి అక్కడ ఆ గొడవ జరిగినప్పుడు నిజంగా గనక జాక్ క్రాలీ కనుక తప్పు చేయకపోయి ఉండి ఉండుంటే ఎంపైర్ దగ్గరికి వెళ్ళి ఇలా మాట్లాడటం కరెక్టేనా అని ప్రశ్నించేవాడు. కానీ అలా ప్రశ్నించకుండా ఇక సరే మీ ఓవర్లు పూర్తి చేయండి అంటూ ఇక శుభ్మన్ గిల్ మాటలకి విలువిచ్చాడు. ఇలా చెప్పాలి, చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే వీళ్ళు చేసిన తప్పులను అంటే ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు తొలి ఓవర్లో వికెట్ ఖచ్చితంగా పడుతుంది. ఎందుకనంటే బంతి అనేది కొద్దిగా ఎక్కువగా అనుకూలిస్తుంది బౌలర్స్కి. అందుకనే వాళ్ళు చాలా తెలివిగా బచాయించేశారు అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అంతకు మునుపు కూడా ఇలాగే ఈ రకంగానే చాలా అతి తెలివి ప్రదర్శించే ప్రయత్నం చేశారు. నిజం చెప్పాలి అంటే ఇక్కడ భారత ఆటగాళ్ళు చాలా అంటే చాలా నెమ్మదిగా మొదట చెప్పడం మొదలుపెట్టారు. కానీ ఆ తర్వాత వాళ్ళు మేము చెయ్యము అన్నట్టుగా మాట్లాడేసరికి ఇది కరెక్ట్ కాదు అంటూ రంగంలోకి దిగారు. అయితే ఇక నిన్న మ్యాచ్లో కనుక చూసినట్టయితే అయితే ఇక ఇప్పుడు మనం చూసినట్టయితే అనంత్ రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఒకే ఓవర్లో వికెట్ నష్టపోకుండా రెండు వికెట్లు తీసింది. బెన్ డకెట్ ఇంకా ఖాతా ఓపెన్ చేయలేదు. జాక్ క్రాలీ ఒక రెండు పరుగులు చేశాడు. అయితే నాలుగో రోజు ఆట తొలి సెషన్లో భారత బౌలర్లు ఎన్ని వికెట్లు తీస్తే అంత మంచిది. ఒకవేళ గనక వాళ్ళ ఓపెనర్లు కనుక ఫటాఫటా కనుక వికెట్లు తీయకపోతే మాత్రం భారత జట్టు ఈ మల్ ఈ మ్యాచ్ని చాలా ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. రెండో ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ త్వరగా ఆల్అౌట్ చేసేయాలి. అంటే రెండు వందల పరుగులకి కన్నా ముందే ఆల్అౌట్ చేస్తే అంతకన్నా గొప్ప అదృష్టం ఉండదు. లేదంటే మాత్రం మ్యాచ్ డ్రా డ్రా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకనంటే మ్యాచ్ తర్వాత ఇన్నింగ్స్, ఇప్పుడు భారత్ ఇన్నింగ్స్ మొదలు ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ మొదలు పెడుతుంది. ఆ తర్వాత భారత జట్టు కనుక వాళ్ళు భారీ స్కోర్ చేస్తే ఎలాగైనా సరే మ్యాచ్ని డ్రా చేసేస్తారు, చేయాలని చూస్తారు. ఎందుకంటే మ్యాచ్ ఓడిపోవడం అనేది కరెక్ట్ కాదు కదా. డ్రా చేస్తే చెరొక పాయింట్ అయినా వస్తుంది కాబట్టి డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో మన స్థానం దిగజారడం కానీ పైకి లేకపోవడం కానీ జరగదు. అయితే రిషబ్ పంత్, కేఎల్ రాహుల్ చాలా బాగా ఆడారు. మొదటగా రాహుల్ కాస్త నెమ్మదిగా ఆడినా కూడా నిన్న మూడో రోజు ఆటలో రిషబ్ పంత్ మాత్రం ర్యాంప్ షాట్స్తో ఇరగదీశాడు. ఇంగ్లాండ్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. కానీ నిన్న జరిగిన గొడవ కారణంగా శుభ్మన్ గిల్ పైన మరి మేబీ ఏదైనా ఐసీసీ వాళ్ళు కానీ బీసీసీఐ వాళ్ళు కానీ ఏమైనా పనులు చేస్తారేమో చూడాలి. కానీ మొత్తానికైతే ఇక్కడ మరి వాళ్ళు కుంటి సాకులు చెప్పి టైం వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడం అసలు కరెక్ట్ కాదు.